కలెక్టర్లు, ఎస్పీలతో నేడు చంద్రబాబు సమావేశం కాబోతున్నారు. ఉదయం కలెక్టర్లు, సాయంత్రం ఎస్పీలతో ఆయన భేటీ జరగబోతోంది. ప్రభుత్వ ప్రాధాన్యతలు, లక్ష్యాలపై ఆయన వివరణ ఇవ్వబోతున్నారు. ఇక వ్యవసాయం, అటవీ సంపద, గనులపై కూడా చర్చ జరగబోతోంది. Vision Andhra twenty forty seven దార్శనిక పత్రంపై ప్రెజెంటేషన్ కూడా ఇవ్వబోతున్నారు. ఈ సమావేశంలో సీఎం, డిప్యూటీ సీఎం పాల్గొంటున్నారు. శాంతి భద్రతలు, గంజాయి అమ్మకాల కట్టడిపై కూడా చర్చ జరగబోతోంది. ఏపీ సీఎం చంద్రబాబు నేడు కీలక సమావేశాన్ని నిర్వహిస్తున్నారు. కలెక్టర్లు, ఎస్పీలతో పలు అంశాలపై సమీక్ష చేయబోతున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యాక తొలిసారి జరగనున్న ఈ సమావేశంలో ప్రభుత్వ ప్రాధాన్యాలు, లక్ష్యాలు అధికారులకి వివరిస్తారు చంద్రబాబు.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొలిసారిగా కలెక్టర్లు, ఎస్పీలతో సమావేశం కాబోతున్నారు సీఎం చంద్రబాబు. ప్రభుత్వ ప్రాధాన్యాలతో పాటు లక్ష్యాలను వివరించి వారికి దిశానిర్దేశం చేయనున్నారు. గత ప్రభుత్వ హయాంలో వ్యవస్థలు నిర్వీర్యంగా మారాయని భావిస్తున్న సీఎం చంద్రబాబు వేగాన్ని పెంచాల్సిన అవసరం ఉందని పదే పదే చెప్తూ వస్తున్నారు. ఈ క్రమంలో తమ ఉద్దేశాన్ని వివరిస్తూ అధికారులు పనిచేయాల్సిన విధానాన్ని స్పష్టం చేయనుంది ప్రభుత్వం.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
రాష్ట్ర ప్రభుత్వం ప్రాధాన్యాంశాలుగా తీసుకున్న విద్య, వైద్యం, సంక్షేమంతో పాటు అభివృద్ధి కార్యక్రమాల్లో అధికారుల పాత్ర పెరగాలని, అధికారులు మరింత బాధ్యతగా వ్యవహరించాలని సీఎం వారిని ఆదేశించనున్నారు. పౌరసేవలు, ఫిర్యాదుల పరిష్కారం తదితర అంశాలపై ప్రభుత్వ వైఖరిని వెల్లడించనున్నారు. రాష్ట్రంలో శాంతి భద్రతలపైన ఫోకస్ చేయనున్నారు సీఎం చంద్రబాబు. జిల్లాల్లో పాలనాపరమైన అంశాలు, విధాన నిర్ణయాలు, సంక్షేమ పథకాల అమలు, ఇసుక, వ్యవసాయ రంగం తదితర అంశాల్లో నెలకొన్న సమస్యలపై ప్రభుత్వానికి స్పష్టత ఉంది. దీంతో సమావేశంలో తొలుత ప్రాథమిక రంగాలపైనే చర్చించనున్నారు. వ్యవసాయం, అనుబంధ రంగాలు, అటవీ సంపద, గనులపై తొలి చర్చ జరిగేలా ఎజెండా రూపొందించారు. ఆయా అంశాలపై సంబంధిత శాఖల కార్యదర్శులు ప్రజెంటేషన్లు ఇస్తారు. వారి ప్రాధాన్యాలు, లక్ష్యాలను కలెక్టర్లు ముందుంచుతారు. అనంతరం బడుగు బలహీన వర్గాల సంక్షేమంపై చర్చ ఉంటుంది. తర్వాత వైద్య ఆరోగ్య శాఖ, సీజనల్ పరిస్థితులు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు, విద్యారంగం, పురపాలన, సిఆర్డీఏ, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, హౌసింగ్, జలవనరులు, పౌర సరఫరాలు, పరిశ్రమలపై ప్రత్యేకంగా చర్చించనున్నారు. సాయంత్రం రెవెన్యూ శాఖపై చర్చ జరగనుంది. అసైన్డ్, చుక్కల భూములు, ఫ్రీహోల్డ్ అంశం, రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ నేతల భూ ఆక్రమణలు, అసైన్డ్ భూముల పరాధీనం, అక్రమ రిజిస్ట్రేషన్లు, మ్యూటేషన్లపై రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆర్పి సిసోడియా ప్రజెంటేషన్ ఇస్తారు. అనంతరం శాంతి భద్రతలపై సీఎం చంద్రబాబు రివ్యూ చేయనున్నారు. శాంతి భద్రతల పరిరక్షణ కోసం జాగ్రత్తలని ప్రభుత్వం గట్టిగా వివరించనుంది. ప్రారంభంలో రెవెన్యూ శాఖ మంత్రి, ఆ తర్వాత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, అనంతరం సీఎం చంద్రబాబు కీలకోపన్యాసం ఇవ్వనున్నారు. పరిపాలన గాడిలో పడుతోన్న క్రమంలో పాలనపై మరింత పట్టు బిగించే విధంగా చంద్రబాబు అధికారులకు దిశానిర్దేశం చేయబోతున్నారు. ముందుగా రెండు రోజుల పాటు సమావేశాలు నిర్వహించాలని భావించినా ఇవాళ ఒక్కరోజే సమావేశం నిర్వహించాలని నిర్ణయించారు. సాయంత్రం కలెక్టర్లు, జిల్లా ఎస్పీలతో శాంతి భద్రతలపై సమీక్ష నిర్వహించి సమావేశాన్ని ముగించాలని నిర్ణయించారు. ఈ మేరకు ప్రభుత్వం ఎజెండాను ఖరారు చేసింది.